అందరికీ నమస్కారం అండి. జై జవాన్ జై కిసాన్. నేను మీ విజయాని. ఈరోజు మా పైరులో కలుపు అయితే తీపిస్తున్నాను. గిన్నె మీద మొత్తం నేనే పెరికేశాను. రిప్పు పైపులు ఉన్నాయి కాబట్టి కొడవలు పెట్టకూడదని, పైపులు తెగిపోతాయని నీట్గా చేతితో అయితే మొత్తం పెరికేశాను. పైరులో రెండు ఎకరాలకి పలచగా తిరిగేసేస్తే వేరు వ్యవస్థ బాగా వచ్చి పిలక బాగా వదులుతుందని మనుషులు అయితే పెట్టుకున్నాను. కొంచెం కలిపే ఉన్నింది. అధిక మొత్తంలో కలుపు ఉంటే కూలీలకి ఎక్కువ అయిపోతుందని కలుపు మందు అయితే కొందరు స్ప్రే చేస్తున్నారు. ఈసారి కొంచెం తక్కువ ఉంది కాబట్టి అంత కాస్ట్ పెట్టి మందు తెచ్చి కొట్టిన దానికి ఆరు వందలు, మందుకు రెండు వేల రూపాయలు, రెండు వేల ఆరు వందల రూపాయలు అంత బడ్జెట్ అవసరం లేదని ఆరు మందిని అయితే పెట్టుకున్నాను. మళ్ళీ కొంచెం మొదలే కెమికల్ ఎక్కువ కొడుతున్నాం, కొంచెం తగ్గించినట్టు ఉంటుందని మనుషుల చేత అయితే తీపించుకున్నాను. ఈసారి పాయికి ఇద్దరు చెప్పున మూడు పాయలకి ఆరు మంది అయితే పట్టుకున్నారు. పనగంటాకు ఎక్కువగా తెల్ల ఓదరైతే మొలుచునింది. అక్కడక్కడ ఇప్పుడు చిన్న వయసులోనే పెరికేస్తే మనుషులు అటు ఇటు తిరిగినందువల్ల వేరు వ్యవస్థ బాగా పాకి పిలక బాగా వస్తుంది. ముఠా వాళ్ళ ఏత పలచన బాగా దిగుబడి రాదు అంటారు, కానీ ఇది రెండు నెలల దాకా కంట్లో పడదు పైరు, పలచగానే ఉంటుంది, కైలో పైరు ఉన్నట్టు అనిపించదు. రెండు నెలల తర్వాత బాగా కనపడుతుంది. ఈ లోపల ఎక్కువ ముందు కట్టలు వేయని అవసరం లేదు, మితంగానే వేసుకోవాలి. ఎక్కువ వేసినా కానీ దానికి కావాల్సిన వరకే ఆహారం తీసుకొని మిగతా మందును వదిలేస్తుంది. అప్పుడు భూమి విషపూరితం అయిపోతుంది.
చెంచుల చక్క ఏం కలుపు ఉందో చెప్పా, కలుపు పేర్లు చెప్పా.
కలుపులో ఎన్ని రకాలని మా చెంచులక్ష్మక్క చెప్పొద్దు ఆనందం.
ఏముంది మా కైలో కలుపా?
మెంతకాయ గడ్డి, కనగంటాకు, గాబ, ఊదర.
కొంచెం కొంచెం అయితే ఉన్నింది.
అన్ని రకాలు ఉన్నాయి మా కైలా. అయిపోద్ది ఈరోజు కొర పెడతారా?
ఇంకా పదిన్నరకి ఏటవతల నలుక్కి వెళ్ళాలని చెప్పి అప్పుడు దాకైతే పెరికేసి కొర మీరే తీసుకురండి అన్నాను.
వెరీ గుడ్.
ఈ పదిన్నరకల్లా ఒకటిన్నర ఎకరా తీసేసారు, ఇంకా అర ఎకరా మాత్రమే ఉన్నింది. మా ఊర్లో కూలీలు కలుపులకి వాటికైతే మూడు వందల రూపాయలు. మరి మీ ఊర్లో ఏ విధంగా ఉండే కూలీల రేట్లు అయితే కొంచెం కామెంట్ చేయండి.
రేళ్ళ చక్క ఏంది సాధకం ఈరోజు ఏం తెచ్చుకున్నావు?
సద్దన్నం తిందురండి అన్నాను.
సర్దిపూడేనా? నంచుకోనా?
అందరూ
ఊరగాయ.
కాళ్ళు చేతులు కడుక్కొని సర్దిపోదనడానికైతే వచ్చేస్తున్నారు.
రెండు రెండు సద్దన్నం తినేద్దరు.
నీట్గా మోటారు కొంచెం నీళ్ళే ఉన్నాయి, ఎక్కడైతే కలుపు తీస్తున్నారో ఆ కైలోకి మార్చుకుంటూ కొంచెం కొంచెం నీళ్ళు పెట్టుకొని గిన్నె బీరుకుంటూ ఉన్నాను. నా పని ఆ పని చేసుకున్నాను. వాళ్ళైతే చకచకా కలుపు తీసేసుకొని సద్దానానికి అయితే వచ్చిండ్రు. కొద్దిసేపు కూర్చొని తర్వాత మీరే తిరిగేసి రండి అమ్మా అన్నాను. ఎవరెవరు ఏం తెచ్చుకున్నారో ఏం తిన్నారో చూద్దాం రండి. ఐస్ బిర్యాని అంటే ఏంటో కొంచెం కామెంట్ చేయండి. మేమైతే ఐస్ బిర్యానీని ఎంతో ప్రేమగా చెప్పుకుంటాము.
ఐస్ బిర్యాని అంటే ఏంటో కామెంట్ చేయండి. నంచుకొని ఏం తెచ్చినా?
మామిడికాయ పచ్చడి, బీ బీట్రూట్ తాలింపు.
బీట్రూట్ తాళింపు. ఈ అమ్మ నీకు అక్కడ జరుగుతుంది రెండు రకాల కూరలా జరుగుతాయా?
రెండు రకాలు మూడు రకాలు జరుగుతాయి.
ఏమలేడు అటు చేస్తున్నాడు, ఏమలేడు నిన్ను సాకుతున్నాడా, నువ్వు ఏమలేడు సాకుతున్నావా?
నేను తాగుతున్నా ఏమల్ని.
నచ్చక్క ఏంది భలే బిర్యానీ లాగా ఉంది నీదే, ఊరగాయ బిర్యానీయా? సరే
కొమ్మ
వస్తుందమ్మా.
ఐస్ బిర్యానీ ఐస్ బిర్యానీ
ఏంది
నిమ్మకాయ నిమ్మకాయ దెబ్బ సద్దనము
ఐస్ బిర్యానీ?
ఐస్ బిర్యానీ అని చెప్పమంటే.
ఐస్ బిర్యానీ చెప్పు.
ఏం సుబ్బక్క ఏంది నీది ఈరోజు సాధకం?
మినపప్పు పచ్చడి మాది మునగాకు.
మినపప్పు పచ్చడి, అబ్బా సూపర్ కదా. మాక మా ఊర్లో పైర్లు ఈ విధంగా ఉన్నాయి. మరి మీ ఊర్లో పైర్లు ఏ విధంగా ఉన్నాయో కొంచెం కామెంట్ అయితే చేయండి. ఇది మాకంటే పది రోజుల ముందు అనమాట. ఇది పుచ్చ చెట్లు వేయడానికి ఒకటిన్నర నెల ముందు పుచ్చ చెట్లు వేసేదానికి జీలగ జల్లి సత్వ చేసి పెట్టుకున్న వేణెనకాయలు. ఓకే ఫ్రెండ్స్, ఈ గిన్నెనికి కలుపు తీయడానికి నాకైతే రెండు రోజులు పట్టింది. అటు సైడ్ ఇటు సైడు పనగంటాకు గాబా బాగా అల్లుకుపోయింది, అది నీట్గా తీసేసాను. మనం కానీ కలుపు తీయకపోతే మనం వేసే మందు కట్టలు ఆ సత్వంతా ఈ తీసుకొని పైరు కంటే కలుపు ఎక్కువగా వచ్చి ఆ పైరు కర్రలను తొక్కేస్తాయి. ఇప్పుడు ఆ పైరు కర్రలు అనుకుంటే అబ్బా ప్రశాంతంగా ఉండొచ్చు నాయన. నాకు బట్టి ఈ ఈ ముఠా లేకపోతే ఇప్పుడైతే పలచగా ఉంటుంది, కానీ రెండు నెలల తర్వాత అయితే బాగా కమ్ముకొని పిలక బాగా వదిలి గంట బాగా కొడుతుంది. తల్లి వేరు కంటే పిల్ల వేర్లు ఎక్కువ దిగుబడిని అయితే ఇస్తాయి. పైరు పలచగా ఉందని రెండు నెలలే అనిపిస్తుంది, ఇంకా ఎకరాలేదు ఇంకా ఎకరాలేదని. తర్వాత గ్రోత్ బాగా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవి మా పైర్లు కలుపు ముచ్చట్లు. ఇంకా ఇంటికి వెళ్ళి ఫంక్షన్కి వెళ్ళాలని మా కొడుకునైతే పిలిచాను, అక్క కొడుకుని. ఆ అబ్బాయి వచ్చి నన్ను ఎక్కించుకొని పోవడానికి అయితే వచ్చాడు. నలుక్కు వెళ్ళాలి, మీరే కొరవ తీసుకొని రండి అని చెప్పి ఇంటికైతే బయలుదేరాను. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.